శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగా రారే చెలి. శ్రీరామ కళ్యాణ వైభోగ వేడుకను కనులార చూడంగా రారే చెలి.
సమస్తలోకశోభరదలే భూలోక భవర్లోక శ్రీశైల మహామలయనగ మధ్యమాన పద్దయమాన మహానాలయమాన మహాబలిరాజశేషస్య సహస్ర మహామణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీక్ష అష్టదింజదే చుండార్ధపరిస్థితే లోకాలోకా జలపర్వత వలయుతే లవణేక్షు సరాసత్పిదతే క్షీర స్వాదోదకారి సప్తాన్నవ పరివృతే జంబూ ప్లక్ష కుశక్రౌంచ శాఖా శాల్మలీ పుష్కరా సకల జగత్ సృష్టి సమానైన పరార్థత్వయతి పితార్థ బ్రహ్మణ ప్రథమ పరార్థే పంచాశత్యాయుతే ద్వితీయ పదార్థే పంచశత్యాది వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసే హరి
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సభగే వందే శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే వందే శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
వందే శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్తస్తముహూర్తమస్తు. ఏతత్సముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల అతిశయ శుభ ఓం భక్త మహాశయులకు మనవి, స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా శాంతి కళ్యాణ మహోత్సవం గ్రామంలో మొట్టమొదటిసారిగా ఆలయం నిర్మించుకున్న తర్వాత నూతనంగా మనం కొత్త నూతనమైనటువంటి ఉత్సవ విగ్రహాలను తీసుకొచ్చుకొని మూలమూర్తుల్ని మనం ప్రతిష్ఠించుకొని చక్కగా ఆలయం నిర్మించుకున్నటువంటి వాళ్ళమైన ఈ రోజున ఆలయ వార్షిక ప్రారంభోత్సవం మహాకుంభాభిషేక మహోత్సవం సందర్భంగా శాంతి కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాం.
జై జై రామ జానకి రామ దశరథ రామ దాక్షిణ్యధామ శ్రీరామచంద్ర సీత జనపాల కరుణించి కాపాడు కారుణ్యధామ.